తర్వాత ఇంకొక పిల్లల దగ్గర ఇది ఉందే నాకు లేదే అని కూడా మీరు డిసప్పాయింట్ కాకూడదు. ఉండిన దాంతో సరి చేసుకోవాలి, ఉండిన దాంతోనే మీరు సంతోషపడాలి. నేను చదివేటప్పుడు నాకు ఈ నోట్స్ రాసుకోవటానికి పుస్తకాలు లేవు, నాకెవరు ఇచ్చేవారు కాదు. ఈ పాత కచేరీ ఆఫీస్కి వెళితే వాళ్ళందరూ కూడా ఒక ఒక ఒకవైపు రాసి అవన్నీ పారేస్తుంటారు, ఫైర్ చేస్తారు వాళ్ళు. నేను వెళ్ళి దాన్ని అన్ను అడుక్కొని వెళ్ళి తెచ్చుకుంటుంటే వెనక తట్టి ఇంకొక పేజీ ఖాళీ ఉంటుంది కదా, దాని మీద రాసుకుంటుంటే పెన్సిల్తో రాసుకొని, పెన్ కూడా లేదు. సో అది మనం పే పేజ్ వేస్ట్ చేయకూడదు. ఒక లైన్ రాసేసి నెక్స్ట్ పేజ్కి వెళ్ళకూడదు. దాన్ని అండర్లైన్ చేసి మొత్తం మళ్ళీ ఆ పేజ్ పూర్తిగా మీరు సబ్జెక్ట్ వేరే వేసుకొని రాసుకోవాలి. దాన్ని నోట్స్ పాడు చేయకూడదు. ఇంపార్టెంట్స్ ఏదైనా ఉంటే వేరే నోట్స్ కాపీ చేసుకొని పెట్టుకోవాలి మీరు. దాన్ని స్కూల్కి తీసుకురాకూడదు మీరు, ఎందుకంటే స్కూల్లో నోట్స్ పోవచ్చు, అప్పుడు మీరు బాధపడతారు. అందుకని కాపీ చేసి పెట్టుకుంటే హోంవర్క్ చేసినట్టు అవుతుంది, కాపీ చేసి పెట్టుకున్నట్టు అవుతుంది, సెకండ్ టైం దాన్ని చదివినట్టు అవుతుంది, డబుల్ డబుల్ స్టడీ చేసినట్టుగా అవుతుంది, బుద్ధిలో పోతుంది మనకు. కాపీ చేసి ఒక దాన్ని ఒక దాన్ని ఒక చోట పెట్టేసేలా. అప్పుడు ఒకవేళ ఈ నోట్స్ పోయిందనుకో మీకు దుఃఖం ఉండదు, ఇంపార్టెన్స్. తర్వాత లాస్ట్ ఇయర్ మీరు పాస్ అయింది అదంతా పారేయద్దండి, ఒక చోట కట్టి పెట్టి పైన పెట్టండి, ఎక్కడా పోతుంది, కావాల్సి వస్తుంది. మంచి మార్క్స్ వేసినటువంటిదంతా కూడా ఆఫ్టర్ మీరు కాలేజు చదివేటప్పుడు దాన్ని చూసుకుంటే మీకు సంతోషం అవుతుంది. నేను ఎట్లా చేస్తుంటే నాకు ఎంత మార్క్స్ వచ్చాయి, ఎక్కడ తప్పు చేశా అని అప్పుడు మీకు మీరే జడ్జ్ చేసుకోవచ్చు. మీరే టీచర్స్, మీరే స్టడీ చేసుకోవచ్చు, మీ లెవెల్ పెంచుకోవచ్చు. ఎక్కడ తప్పాను నేను, where is my fault, which subject my fault. So you can reserve all the old books, old notes.
Then understand yourself to next step. మీరు ఎక్కడ తప్పు చేశాను అని మీకు తెలుస్తుంది కూడా. స్నేహితులను కూడా చేసుకోవటంలో చాలామందిని చేసుకోవకండి. అందరికీ రెస్పెక్ట్ ఇవ్వండి స్నేహితులకి. ప్రాణ స్నేహితులుగా వద్దు మనకు. ఆ కాలం పోయింది, ఇప్పుడు అంత కలియుగం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మనం. కథల్లో ఉండే కాలం పోయింది, ఇప్పుడు ఆ కథలు పనికిరావు, ఇప్పుడు పనికిరావు మనకు. ఎంత కావాలనో అంతే, ఎంత రెస్పెక్ట్ కావాలనో అంత. ప్రాణ స్నేహితులుగా చేసుకొని వాళ్ళ దుఃఖమంతా మీరు మీరు దుఃఖపడద్దండి, వాళ్ళు సరిపోతారు. సో మీకు అంటుకుంటుంది అది. వాళ్ళ ప్రాబ్లం అన్నీ మీరు తీసుకోకూడదు. ఎంతవరకు సాయం చేయాలో చేయండి, అంతేగాని ప్రాణం పెట్టి సాయం చేయాలని ఎక్కడా లేదు. ఎందుకంటే మనం పాడైపోతాం. ఎంతవరకు కావాలో అంతవరకు. ఎందుకంటే పూర్తిగా సరిపోరు వాళ్ళు, అంత పాడైపోయి ఉంటుంది వాళ్ళ యొక్క సబ్జెక్టు జీవితం. మనం కూడా వాళ్ళ చేతిలో పాడైపోతాం. ఇప్పుడు ఈత కొట్టడానికి ఎవరో పోతారు, మునిగిపోతూ ఉంటే ఈత రానివాడు వాడిని రక్షించడానికి పోతాడు, వాడు పోతాడు. సో ఇది మీరు చూస్తున్నారు టీవీలో, పేపర్లో. ఈత రానివాడు వెళ్ళినప్పుడు వాడిని రక్షించడానికి ఈత రానివాడే వెళితే ప్రయోజనమే ఉంది? వాడు కిందికి పోతాడు, ఇద్దరు పోతారు, ఇద్దరు పోతారు. సో కాబట్టి కాబట్టి మనకు దుఃఖము పూర్తిగా ఉండిన వాడిని ఏదో కొంచెం శమనం చేయాలి, కానీ ఎక్కువ శమనం చేస్తే నీ మనసు నీతి ఖరాబ్ అయిపోతుంది. వైబ్రేషన్ తట్టుకోలేరు, మీరు తట్టుకోలేరు. అందుకని అది జాగ్రత్తగా మీరు మీరంతా గుర్తు వేసుకోవాలని నేను చెప్పేదంతా కూడా. ఏదో ఏదో మాట్లాడుతున్నారు లెక్చర్గా అనుకోవద్దండి. మీ టీచర్స్ అడుగుతారు, మీ స్వామీజీ ఏం చెప్పారు చెప్పండి అని. దానికి ఒక టెస్ట్ కూడా పెడతారు, అప్పుడు మీరు కంగారు పడతారు. పక్కలో అడుగుతారు మీరు ఏం చెప్పారండి అని. అందుకని జాగ్రత్తగా మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ టిప్స్ మీకు మీ జీవితంలో. ఎంత చదివినా రాదు కొన్ని సందర్భాల్లో. ఏది పంచుకోవాలనో దాన్ని పంచండి, అంతేగాని ఏది పంచకూడదో అది పంచొద్దండి. మనస్సు పూర్తిగా పంచొద్దండి, ఏది పంచాలనో పంచండి. మీరు గురువులు కాదు.
పంచటానికి. సో ఇది జాగ్రత్తగా ఉండాలి మీరు స్టడీ చేసుకునేటప్పుడు. మరి మీరు నేర్చుకున్నటువంటిది ఏదైనా కొత్తగా నేర్చుకుంటే మీ ఇంట్లో ఎవరు దానికి సహకరిస్తారో వాళ్ళ దగ్గర వెళ్ళి చెప్పండి. సహకరించే వాళ్ళ దగ్గర చెప్పొద్దండి, ఏపా అంటారు, నర్మస్కారం బా మాకంతా తెలుసు అంటారు. అది అనిపించుకోవద్దండి. ఎవరు సహకరిస్తారో, నాన్న కానీ అమ్మ కానీ అన్న కానీ వదిన కానీ అక్క కానీ, వాళ్ళ దగ్గర చెప్పుకోండి, మీ దుఃఖం చెప్పుకోండి, మీ సంతోషం చెప్పుకోండి. అక్క ఇట్లుంది అక్క, నా మనసు రావటం అక్క, ఇది అర్థం కావటం లేదక్క ఈ సబ్జెక్టు అని చెప్పుకోండి. ఖండితం మీకు ఆన్సర్ దొరుకుతుంది, వాళ్ళ నుంచి సహాయం దొరుకుతుంది. సహాయం చేయనటువంటి వాళ్ళ దగ్గర వెళ్ళి చెప్పుకుంటే పో అంటారు. ఇవి జ్ఞాపకం పెట్టుకోండి, పంచుకోండి, మంచిది పంచుకోండి ఇంట్లో. అప్పుడప్పుడు మంచిగా మనస్సు ఎప్పుడూ వికాసానికోసం ఎప్పుడూ ఎక్స్కర్షన్ వెళ్ళేది కాదు, ఎప్పుడో పారి వెళుతూ ఉండండి. ఎట్లా స్కూల్ వాళ్ళు తీసుకుపోతారు, ఫ్రెండ్స్ పోతూ ఉంటారు. ఆశ్రమానికి రావటమే పెద్ద ఎక్స్కర్షన్ తెలుసా మీకు? ఇంతకన్నా పెద్దది వేరే లేదు. ఇంతకన్నా నాకేమీ కనపడటం లేదు. మ్యూజియంకి ఎప్పుడో వెళ్ళొచ్చు, బయట ఉండే మ్యూజియం, సైన్స్ మ్యూజియం కదా అది. ఇది ఎన్ని మాటలు చూస్తాం, చూసిందే చూడు. మనకి ఎడ్యుకేషన్ వచ్చేటట్టు స్థలానికి వెళ్ళాలి మనం. మనం ఎన్ని మాటలు వెళ్ళినా పర్వాలేదు. సో ఆశ్రమానికి వస్తే కొన్ని నేర్చుకోవాలి మనం. ఏదో వచ్చాము, ఏదో నాలుగు రోజులు ఉన్నాము తాతాజీతో, హాయిగా భోంచేసుకున్నాం, పరిగెత్తిపోతున్నాం, అట్లా కాకుండా చాలా తలకాయలో పెట్టుకోవాలి, కంప్యూటర్లో దాచుకోవాలి మీరు. ప్రతిదీ లెసనే ఇక్కడ, ప్రతి కార్యక్రమం లెసనే. ఇక మా అప్పుడప్పుడు ఆటపాటలు కూడా వెళుతూ ఉండండి, మొత్తం క్లోజ్ చేయొద్దండి, మొత్తం స్టడీలోనే ఉండొద్దండి. మొత్తం స్టడీలోనే ఉండేవాళ్ళు ఉన్నారు, లేదని కాదు, ఎప్పుడో వందకు ఇద్దరు ముగ్గురు ఉంటారు అంతే. వాళ్ళకు ఒక ఏముంటుంది, ఐఏఎస్ చేయాలా, ఐపీఎస్ చేయాలా, పబ్లిక్ సర్వీస్ చేయాలా అనేది ఒక ఏదో ఒకటి ఒక గురి ఉంటుంది వాళ్ళకి. అందుకని వాళ్ళు ఆటకు పాటకు దేనికి రారు, చదువుతూనే ఉంటారు వాళ్ళు. నేను వాళ్ళకు కూడా అప్పుడప్పుడు రెస్ట్ తీసుకోండి అని చెప్తూ ఉంటా. మైండ్కి అంత హెవీ వర్క్ ఇవ్వకూడదు. అయినంత వరకు నిద్రపోండి బాగా, సెవెన్ అవర్స్ నిద్రపోండి. ఎయిట్ నైన్ వద్దులేండి, seven hours, six or seven hours. దాని మీద ఏంటి ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు అక్కర్లే. అది ఎందుకు అట్లా చేస్తే బద్ధకం వస్తుంది, కంటిన్యూషన్ ఆఫ్ స్లీప్ అయిపోతుంది మనకు. ఎక్కడైనా కూర్చున్నప్పుడు మనకు నిద్ర వస్తూ ఉంటుంది. సో మైండ్ అది సెట్ అయిపోతుంది. మనకు వేకప్ అయిపోయి చేసామనుకోండి తెల్లవారుజామున, మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒక వారం రోజులు కష్టమవుతుంది, కళ్ళు మూసుకుపోతాయి, నిద్రపోవటానికి మనసుకి ఏదో కష్టమవుతుంది, అలవాటైపోతుంది మళ్ళీ. సో అప్పుడు తెల్లవారుజామున లేచి చదవండి, బుర్రకు బాగా ఎక్కుతుంది. ఐదు ఐదున్నరకు ఐదు గంటలకు లేచేసేయండి, లేచి చదవండి. ఆరున్నర ఏడు గంటల వరకు చదవచ్చు. తర్వాత ఏదో స్నానం అది చేసుకోవాలి, కాఫీ, స్నానం, బాత్రూమ్ అంతా ఉంటుంది కదా. సాధ్యమైనంత వరకు బాత్రూమ్ ముగించుకొని చదివితే మంచిది. అంటే బాత్రూమ్ అంటే లెట్రిన్కి వెళ్ళేసి వచ్చి చదివితే చాలా మంచిది. ఒకవేళ అది వీలు పడితే. అది మీరు రాత్రి తినిన ఆహారం బట్టి ఉంటుంది అంతే. రాత్రిపూట ఆహారం ఎక్కువ తినద్దండి. పెద్దవాళ్ళు ఏమో చెప్తారు, కడుపు నిండా తిను అంటారు. కడుపు నిండా మధ్యాహ్నం తినాలా, కడుపు నిండా పొద్దున పూట తినవచ్చు. పడుకోనికి ముందు మాత్రం కడుపు నిండా తినకూడదు, అరగదు. చిన్న పొట్ట కదా మీది, అందుకని. తర్వాత లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి, కుడి తట్టు కాదు, లెఫ్ట్ సైడ్. ఎక్కువ ప్రాక్టీసు అది చేయొచ్చు, పైన చూస్తూనే పడుకోవచ్చు, కానీ లెఫ్ట్ మంచిది, చాలా అరుగుతుంది బాగా.
నీళ్లు తాగేటప్పుడు కూర్చొని తాగండి, నిల్చొని తాగొద్దండి. అర్జెంట్ ఉంటే మాత్రమే తాగాల. నీళ్లు తాగేటప్పుడు నీళ్లు నోటి నిండా వేసుకొని నిదానంగా నిదానంగా లోపలికి చేర్చాల. తడ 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 అని తాగకూడదు. ఎందుకంటే ఆ నీళ్లలో మంచి వైబ్రేషన్ ఉంటుంది. ఆ వైబ్రేషను అది పట్టుకుంటుంది అది. అందుకని నీళ్లు తాగేటప్పుడు లొట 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 అని తాగొద్దండి. కొంచెం నీళ్లు, కాఫీ మీరు తాగుతారు కదా, టీ తాగుతారు కదా, పాలు తాగుతారు కదా, బోర్న్విటా తాగుతారు కదా, నోట్లో వేసుకొని జ్యూస్ తాగుతారు కదా, కాసేపు అయిన తర్వాత మెల్లగా చేర్చాలి లోపలికి. ఎందుకంటే చలవని లోపల ఉండేటువంటిది జీర్ణశక్తి అరిగించటానికి కొన్ని రసాలు వస్తాయి. ఆ రసాలతో వెళ్ళి లోపలికి వెళ్ళాలి. నీరు చాలా ఇంపార్టెంట్ మన జీవితంలో. ఆ నీళ్లు చలవంతో లోపలికి వెళితే, మన రసాలతో వెళితే లోపలికి, మీరు తినిన ఆహారాన్ని బర్న్ చేస్తుంది. అంటే జీర్ణ శక్తిని పెంచుతుంది బాగా. మీరు దడదడ దడదడ అని తాగారనుకోండి, దడదడదడానే బయటకు వచ్చేస్తుంది. దాని లోపల ఏం చేయదు పని. లోపల పని చేయాలంటే కాఫీ తాగినట్టే తాగాల నీళ్లు. కొంచెం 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 తాగాల. ఎప్పుడు అర్జెంటు ప్రయాణంలో బస్సులో బస్సు పోతూ ఉంటే అర్జెంటుగా బయటికి వెళ్ళాలంటే తటా తటా పటా, అప్పుడు ఎగ్జామ్షన్ తాగొచ్చు డగదగదగానే. మిగతా తప్పుడు తాగకూడదు. అట్లా ఒక చుక్క లోపల వేసుకొని నోట్లో పెట్టుకొని దాన్ని నిదానంగా మింగాల. ఆ నీళ్లు తాగేటప్పుడు కూడా మంచి సంకల్పం ఉండాలి మీకు. ఈ నీళ్లు నాకు ఆరోగ్యంగా ఉండని అని వైబ్రేషన్ అది. ఈ నీళ్లు నా జీర్ణశక్తిలో వెళ్ళి నా జీర్ణశక్తిని అభివృద్ధి చేయని, చెత్తాపరా తిందా తిన్నాను అవన్నీ కూడా బర్న్ అయిపోని అనే మనస్సులో వేడుకుంటూ మీరు అట్లా ప్రార్థన చేసుకుంటూ మింగాల నీళ్లు. బడబడ బడబడబడ అని మింగకూడదు. పాసిబుల్ కూర్చొని తాగాల, తాగితే మంచిది. ఇతర ప్లేస్లో వెళ్ళినప్పుడు ఆలయం అనుకోండి, ఆశ్రమం అనుకోండి, అక్కడ ఏదో సందర్భం ఉంటుంది, అప్పుడు నిల్చొని తాగొచ్చు. దాంట్లో నిల్చొని తాగేటప్పుడు కూడా నిదానంగానే తాగాల.
గుక్కు తిప్పుకొని తాగకూడదు. కొంచెం ఎక్కువ నీళ్లు తాగాల, మంచిది తాగితే. అది కూడా బాగా మనసులో పెట్టుకోవాలి మీరు. ఈ నీళ్లను ఎక్కడైనా మంచి మ్యూజిక్ ఉండే చోట, తాతాజీ మ్యూజిక్ ఎక్కడ వస్తుందో అక్కడ దాని దగ్గర పెట్టాలి దాన్ని. ఆ మ్యూజిక్ పెట్టాలి దానికి. ఆ వైబ్రేషన్ మొత్తం అది తీసుకుంటుంది. ఆ నీళ్లు తాగితే మీకు ఎనర్జీ బాగా వస్తుంది. పెద్దవాళ్ళే ఈ పని చేయాలి, చిన్నవాళ్లే కాక. మీ పేరెంట్స్కు చెప్పండి, అమ్మా ఈ పని చేస్తాం మనం అని. మీ ఇంట్లో ప్యూరిఫై వాటర్ అది పెట్టుకుంటారు, మిషన్ పెట్టుకుంటారా? ఉంటుందా? ఎక్కువ తక్కువ ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ నీళ్లు సడన్గా తాగకూడదు మనం. అక్కడ ఆ మ్యూజిక్ను వినిపించండి, దానికి అక్కడ మ్యూజిక్ను పెట్టండి. ఆ నీళ్లు బాగా మ్యూజిక్ వినని వైబ్రేషన్, ఆ నీళ్లు తాగండి, మీకు మీకు తెలుస్తుంది.